Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నేను వెనిజులాకు అధ్యక్షుణ్ణి. అవును, అక్కడి ప్రజలకు ప్రెసిడెంట్ని. ఏ తప్పు చేయలేదు, ఎలాంటి నేరము చేయలేదు. నేను చాలా శాంత స్వభావంగా అందరితో మర్యాదగా ఉంటాను. నన్ను శిక్షించే అధికారం మీకెక్కడిది? నేను అధ్యక్షుణ్ణి అంటూ venezuela అధ్యక్షుడు nicolas muduro గర్జించాడు, సింహగర్జన చేశాడు. ఎస్, america అతన్ని అదుపులోకి తీసుకుని వెనిజులాపై పూర్తి స్థాయి దాడి చేసి ఆ దేశంలో ఉన్న అధ్యక్షుడిని, అతని భార్యను అరెస్టు చేసి america కు తరలించిన సందర్భంలో సందర్భంలో కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు అధ్యక్షుడిని నేనంటూ గర్జించాడు. ఎస్, venezuela అధ్యక్షుడు nicolas muduro నేను అధ్యక్షుణ్ణి అంటూ సింహనాదం చేశాడు. మీకేం గుర్తుకొస్తుంది? అవును, saddam hussain గుర్తుకొస్తున్నాడు. saddam hussain కూడా అచ్చం ఇలాగే, నేను ఇరాక్ అధ్యక్షుణ్ణి, నన్ను శిక్షించే అధికారం మీకెక్కడిది అంటూ గర్జించాడు. ఇప్పుడు nicolas muduro మరో సద్దాం హుసేన్లా అవతరించాడు. వెనిజులాపై దాడి చేసిన america అక్కడి అధ్యక్షుడు nicolas muduro అతని భార్య సిలియాను అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. అతనికి సంకెళ్లు వేసి మొహానికి మాస్క్ తగిలించి ఒక క్రూరమైన నేరస్తుడిగా అతన్ని ఒక పెద్ద ఓడలో america కు తరలించారు. america లో అతనిపై విచారణ మొదలైంది. కోర్టు హాల్లో అతన్ని ప్రవేశపెట్టారు. కాళ్లకు సంకెళ్లు వేసి చేతులు వెనక్కు ముడిచి అతన్ని జడ్జి ముందు ప్రవేశపెట్టారు. జడ్జి ముందు పరిచయ కార్యక్రమం కొనసాగుతున్న టైంలో నేను వెనిజులాకు అధ్యక్షుడిని, నన్ను శిక్షించే అధికారం ఎవరికీ లేదంటూ గర్జించాడు. గతంలో చూశారు కదా, america ఇరాక్పై దాడి చేసింది. ఆ సంఘటనకు ఈ సంఘటనకు పూర్తి సారూప్యత కనిపిస్తుంది. అప్పుడు తిక్రిత్లో ఒక రహస్య ప్రాంతంలో ఉన్న సొరంగ మార్గంలో సొరంగ ప్రాంతంలో ఉన్న సద్దాం హుసేన్ను america పట్టుకుంది. ఇలాగే తీసుకెళ్లి విచారించింది. కాకపోతే ఆ విచారణ ఇరాక్లోనే జరిగింది, కానీ america కనుసన్నల్లోనే జరిగింది. అప్పుడు saddam hussain కూడా ఇలాగే గర్జించాడు, నేను ఇరాక్ అధ్యక్షుణ్ణి, తుచ్చమైన మీరంతా నన్ను శిక్షించడం ఏంటి, నన్ను విచారించడం ఏంటి అంటూ అప్పుడు saddam hussain గర్జించాడు. ఈ రెండు సంఘటనలకు పూర్తి సారూప్యత కనిపిస్తుంది. అప్పుడు కూడా ఇరాక్పై ఎలాంటి బలమైన కారణం లేకుండా అక్కడేదో మారణాయుధాలు ఉన్నాయని, రసాయన ఆయుధాలు ఉన్నాయంటూ ఒక పనికిరాని ఆరోపణ చేసి ఆ దేశంపై america దాడి చేసింది. ఆ మారణాయుధాలు, ఆ రసాయన ప్రమాదకరమైన రసాయన ఆయుధాలు ఇప్పటికీ ఎవరికీ దొరకలేదు. అందరికీ తెలిసిన విషయమే పెట్రోల్.
పెట్రోల్ కోసమే ఇరాక్పై దాడి చేశారు. ఇప్పుడు same to same petro dollar సమస్యే. వెనిజులాపై కూడా దాడి చేశారు, అధ్యక్షుడిని పట్టుకెళ్లారు. కానీ అప్పుడు గ్రేట్ హీరోగా పేరు పొందిన సద్దాం హుసేన్ వాళ్ళ అదుపులో ఉండి, పోలీసుల అదుపులో ఉండి అతన్ని ఉరికంబానికి తీసుకెళ్తున్న నేను అధ్యక్షునంటూ గర్జించాడు. సేమ్ ఆ సీన్ ఇప్పుడు రిపీట్ అవుతోంది. venezuela అధ్యక్షుడు nicolas muduro నేను అధ్యక్షుణ్ణి అంటూ సింహగర్జన చేశాడు. ఈ రెండు సంఘటనలు సేమ్ టు సేమ్ కనిపిస్తున్నాయి. సద్దాం హుసేన్ అంతం తెలిసిన విషయమే. మరి నికోలస్ ముదురోపై కూడా అనేక తీవ్రమైన అభియోగాలు చేశారు. అవి అతని సొంత దేశంలో americaకు ఏమాత్రం సంబంధం లేని వ్యవహారాలు. కానీ అతన్ని పట్టుకెళ్లారు, అతన్ని విచారిస్తున్నారు. ముదురో ముగింపు కూడా సద్దాం హుసేన్ లాగా ఉండబోతుందా? americaకు అలవాటు. ప్రపంచ పోలీస్ america తన ప్రయోజనాల పరిరక్షణ కోసం ఏ దేశంపైనైనా దాడి చేస్తుంది, ఎవరినైనా శిక్షిస్తుంది. ప్రపంచ పోలీస్ అనడం కంటే ప్రపంచ రౌడీ అని americaకు చెప్పొచ్చు, americaకు ఆ పేరు పెట్టొచ్చు. ఏదైతేనేం ఆనాడు సద్దాం హుసేన్ గర్జించాడు, americaకు వ్యతిరేకంగా గొంతెత్తి సింహనాదం చేశాడు. ఇప్పుడు ముదురో అదే చేస్తున్నాడు. ఈ రెండు సంఘటనలకు ఇప్పుడు సారూప్యత కనిపిస్తుంది. కానీ ముగింపు ఎలా ఉండబోతుందన్నది ఇప్పుడు సస్పెన్స్గా మారింది.